Hi guys, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఎంతో రుచికరమైన టమాటా ఎగ్గు కర్రీ తయారీ విధానం చూద్దామండి. ఈ కర్రీ అంటే మా బాబుకు చాలా ఇష్టం. టేస్ట్ అయితే బాగుండిద్ది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్దాం. టమాటా ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసి బరకగా గ్రైండ్ చేసుకుందామండి ఈ టమాటాల ముక్కలను మొత్తం. ఇప్పుడు బరకగా గ్రైండ్ చేసుకున్న టమాటాలు పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని రెండు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం చెక్క వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకుందాము. రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం బరకగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి కలుపుకుందాం. ఈ సాఫ్ట్గా మగ్గటానికి కొంచెం రాక్ సాల్ట్, కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇదంతా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకుందాం. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ మగ్గించుకుందాం ఇది. ఇప్పుడు సాఫ్ట్గా మగ్గాయండి టమాటా ముక్కలు. ఇప్పుడు రుచికి సరిపడినంత రెండు టేబుల్ స్పూన్లు కారం, రుచికి సరిపడినంత సాల్టు, కొంచెం పసుపు వేసి దీన్ని ఒకసారి కలుపుకొని కర్రీ మొత్తం ఒక ఐదు నిమిషాలు ఉప్పు కారాలు మగ్గే వరకు మగ్గించుకుందాం. మూత పెట్టేసి సిమ్లో పెట్టాలి. ఇప్పుడు మగ్గాయి ఉప్పు కారాలు. ఈ కర్రీని చివర్లకు అనేసి మధ్యలో ఈ ఎగ్స్ని వేసుకుందాం. ఎగ్స్ ఎన్ని ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది కర్రీ. ఎగ్స్ ఎక్కువ ఉంటే కర్రీ బాగుంటుందండి. నా దగ్గర లేవు అందుకని చెప్పేసి త్రీ ఎగ్స్ ఉంటే వాటితోనే చేస్తున్నాను. ఇప్పుడు ఎగ్స్ వేసిన తర్వాత అస్సలు కలపకుండా మూత పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఆగాక తీస్తే చూడండి ఈ విధంగా ఉంది. ఇప్పుడు కర్రీ మొత్తం కలపకుండా మధ్యలోనే కలుపుకుందాం. ఇది మొత్తం ఫ్రై అయ్యేంత వరకు కొంచెం మధ్య మధ్యలో కొంచెం కొంచెం అట్లా కలుపుకొని ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రై అయిందండి ఇదంతా. ఇప్పుడు కర్రీ మొత్తంలో కలిపేసుకుందాం.
ఇప్పుడు ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకుందాం. వాటర్ వేసి ఒకసారి కలుపుకొని కొంచెం ధనియా పౌడర్ వేసుకుంటే ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కూర మగ్గించుకుంటే రెడీ అయిపోయినట్టేనండి కర్రీ. లాస్ట్గా కొత్తిమీర వేసుకుంటే రెడీ అయినట్టే కర్రీ. ఇప్పుడు కర్రీ రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ. నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.